హాయ్ అండి, నమస్తే. Welcome back to this is by Vandana YouTube channel. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ బచ్చల కూర పకోడీ అండి. ఇది చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. రెయినీ సీజన్ కాబట్టి మనకి ఇప్పుడు బచ్చల కూర చాలా ఫ్రెష్గా ఉంటుంది. అలాగే ఇప్పుడే చిన్న చిన్న మొలకలు వచ్చి ఆ లేత బచ్చల కూరతో ఇలా పకోడా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే బచ్చల కూర తీసుకోవడం కూడా చాలా మంచిది హెల్త్కి. దీన్ని ఎలా సింపుల్గా చేసుకోవాలి అన్నది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం నేను బచ్చల కూరనైతే తీసుకున్నానండి. ఇలా బచ్చల కూర ఫ్రెష్ లేత ఆకులు తీసుకొని ఒకటికి 2 సార్లు ఆకంతా బాగా కడిగి దీన్ని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోండి. అప్పుడే మంచిగా వస్తుందన్నమాట పకోడీ. అలాగే దీంట్లో వేయడానికి కోసం నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, కారం, ఉప్పు, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి, బియ్యపిండి, జీలకర్ర, పసుపు, కారం, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే శనగపిండిని కూడా తీసుకొని అన్నీ పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చిన్నగా స్లైసెస్ కట్ చేసుకున్నానండి నేను. వాటిని ఇందులో వేసేసుకుంటున్నాను. అలాగే ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూరని ఇందులో వేసుకోవాలండి. మనకు బచ్చల కూర క్వాంటిటీ ఎక్కువగా ఉండాలి, ఉల్లిపాయ క్వాంటిటీ తక్కువగా ఉండాలి. అది చూసి వేసుకోండి. ఆకు కాబట్టి తొందరగా నలిగిపోతుందనమాట. అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. ఫ్రెష్గా దంచుకొని వేసుకోండి, మంచి ఫ్లేవర్స్ వస్తాయన్నమాట. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, తగినంత ఉప్పుని వేసుకోండి. మీరు ఏ రకమైన ఉప్పు అయినా వేసుకోవచ్చు, పింక్ సాల్ట్ కానీ లేదంటే నార్మల్ క్రిస్టల్ సాల్ట్ కూడా దంచి వేసుకోవచ్చండి. అలాగే దీంట్లో కొద్దిగా జీలకర్ర, నేను కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఒక చిటికడంత పసుపు మాత్రమే వేసుకోండి, ఎక్కువగా వేసుకోవద్దు. కొద్దిగా గరం మసాలా కూడా వేసేసుకుంటున్నాను. అలాగే దీంట్లోకి నేను normal salt half table spoon, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకుంటున్నానండి. కంప్లీట్గా ఆప్షనల్, రెగ్యులర్గా మనం వాడే కారాన్ని కూడా మీరు వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ ఉల్లిపాయల నుంచి వచ్చే నీరుతో మనకి మనం నలిపే కొద్దీ అన్నీ మంచిగా మిక్స్ అవుతాయి. అలాగే బచ్చల కూర కూడా నలిగి దాంట్లో నుంచి వచ్చే నీరుతో కూడా మసాలాలన్నీ పర్ఫెక్ట్గా కలుస్తాయి అన్నమాట. కొద్దిగా ఎక్కువసేపు కలపడానికి ట్రై చేయండి. అలా కలిపితే మసాలాలన్నీ మనకు ఆకుకి అలాగే ఉల్లిపాయకి మంచిగా పడతాయి అన్నమాట. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక కప్పు వరకు శనగపిండిని వేసుకుంటున్నానండి. చూసి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేసుకుంటూ మాత్రమే వేసుకోండి. నాకైతే నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక హాఫ్ కప్పుకు పైగా పట్టిందండి. అది కూడా మీరు చూసుకుంటూ మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ వేసుకోండి. మొత్తం అంతా ఒక్కసారి వేసుకోవద్దనమాట, కరెక్ట్గా కలవదు. అందుకని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుతూ కన్సిస్టెన్సీ చూసుకొని కలిపేసుకోవాలి. మీకు బాగా టైట్గా వద్దు అనుకుంటే మాత్రం కొద్దిగా లైట్గా వాటర్ని స్ప్రింకిల్ చేసుకోవచ్చండి.
ఇలా అంతా కలిపేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ బేకింగ్ సోడాని కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి, మంచిగా వస్తాయన్నమాట. లేదు వద్దు అనుకుంటే, ఎందుకంటే ఆల్రెడీ మనం వాడేది శనగపిండి, కొంచెం గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అలాంటి వాళ్ళు మళ్ళీ సోడా వేస్తే ఇంకా పట్టినట్టు అవుతుంది కాబట్టి వాళ్ళకు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చండి. లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీరు టైట్గా తినగలుగుతామంటే అలాగే వదిలేయండి. ఇలా కలిపి పక్కన పెట్టేసేయాలండి. కాసేపు అలా పక్కన పెట్టేస్తే మంచిగా వస్తాయన్నమాట. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడి చేసుకోండి. ఆయిల్ నేను ఇక్కడ సన్ఫ్లవర్ ఆయిలే వాడుతున్నాను. నేనైతే ఇలా కొద్దిగా లూజ్ కన్సిస్టెన్సీలోనే చేసుకుంటానండి. మనం పకోడీ వేసే ముందు ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యపు పిండిని వేసుకున్నాం అనుకోండి, పైన మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇది ఒక చిన్న టిప్ అండి. వద్దు అనుకున్న వాళ్ళు ముందే వేసి కలుపుకోవచ్చు. నేనైతే ఇలా పైన క్రిస్పీగా రావడం కోసం అని చెప్పి స్పెషల్గా ఇలా అయితే చేస్తానండి. ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని మనం పకోడీ వేసుకునే ముందు వేసుకున్నాం అనుకోండి, బాగా వస్తాయి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ ఉన్నాయనుకోండి, మనకు చాలా గట్టిగా కాకుండా అలాగే మెత్తగా కాకుండా వస్తాయన్నమాట ఈ కన్సిస్టెన్సీలో. ఇప్పుడు నూనె మంచిగా కాగిన తర్వాత ముందుగా మనం తీసుకున్న ఈ బచ్చల కూర పకోడీ పిండిని ఇలా విడివిడిగా వేసేసుకోండి పకోడీలాగా. ఆయిల్ అయితే మంచిగా కాగాలన్నమాట. అప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్కి పెట్టేసుకొని వేసేసుకోండి. ఇలా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకోండి. విడివిడిగా వేసుకున్నారనుకోండి మంచిగా వస్తాయి అన్నమాట. ఇలా విడివిడిగా వేసేసుకొని వీటిని వేయగానే అస్సలు కదపకండి. ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత మెల్లిగా మీది నుంచి రౌండ్గా తిప్పినా లేదా లైట్గా అలా ఫ్లిప్ చేసినా కూడా ఇవి విడిపోకుండా చెదిరిపోకుండా బాగా వస్తాయండి. చూసుకొని వేయండి. అలాగే నూనె అన్నది ఇది ఎక్కువగా పీల్చుకోకుండా ఉండడం కోసమని నేనైతే ఇక్కడ టిష్యూ పేపర్ని యూజ్ చేస్తానండి. తీసిన తర్వాత మంచిగా నూనె ఎక్సెస్ ఉన్నదంతా టిష్యూ పేపర్ లాగేసుకుంటుంది. ఇక్కడ అన్నీ లైట్గా ఇలా కలుపుతూ అన్ని వైపులా పర్ఫెక్ట్గా వేగేలాగా చూసుకుంటూ, చూసారా కన్సిస్టెన్సీ మనం మీడియంగా ఉంచుకున్నాం కాబట్టి పకోడీ గట్టిగా కాకుండా అలాగే మెత్తగా కాకుండా ఇలా వస్తుందన్నమాట. ఇలా రౌండ్గా తిప్పితే అన్నీ ఈవెన్గా వేగుతాయి. ఇలా అన్నీ వేగిన తర్వాత తీసేసుకోండి. ఇలాగే మిగిలిన పకోడీలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఒక 4-5 వాయిల్ లాగా వచ్చాయండి. నాకైతే నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి మీరు తీసుకున్న ఆయిల్ అలాగే పిండి కన్సిస్టెన్సీ బట్టి మీకు కూడా వస్తాయన్నమాట. విడివిడిగా తక్కువ క్వాంటిటీలో వేసుకుంటే నూనెలో మంచిగా వేగుతాయండి. ఎక్కువ క్వాంటిటీలో వేస్తే కనుక మనకు పర్ఫెక్ట్గా వేగవు, అలాగే అతుక్కున్నట్టుగా వస్తాయన్నమాట. ఇలా విడివిడిగా రావడం కోసం కొన్ని కొన్నిగా వేసేసుకోండి. ఇప్పుడు ఇలా చూసారా ఎంత మంచి కలర్ వచ్చిందో అని. ఇలా పర్ఫెక్ట్గా వేగుతూ వస్తాయన్నమాట. అంతే అండి. మీరు కావాలనుకుంటే మీది నుంచి లైట్గా చాట్ మసాలాని స్ప్రింకిల్ చేసుకోవచ్చు. కరివేపాకు అలాగే పచ్చిమిరపకాయలని కూడా వేయించి వేసేసుకోవచ్చు. నాకు చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళు అలా చేస్తే స్పైసీగా ఉందని చెప్పి తినరు. అందుకని నేనైతే ఇక్కడ పచ్చిమిరపకాయలు వేయించి వేసుకోవట్లేదు. మీరు కావాలంటే వేసేసుకోవచ్చు. లోపల వరకు పర్ఫెక్ట్గా వేగి ఎంత బాగా వచ్చాయో చూసారా, సూపర్గా వస్తాయి ఇవే. ఇలా చేస్తే కనుక మీరు ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందని కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe.